హలో అండి, welcome to RRR collections. అందరూ బాగున్నారా? మన RRR కలెక్షన్లో రాఖీ స్పెషల్ అండి. బ్రదర్స్ అందరూ కూడా రాఖీ కట్టినప్పుడు జస్ట్ అమౌంట్ ఇస్తే వాళ్ళు అటు ఇటు పెట్టి అవి ఖర్చు అయిపోతాయి. అదే మీరు కనుక ఇట్లా శారీ కనుక గిఫ్ట్గా చేస్తే కట్టిన ప్రతిసారి మిమ్మల్ని గుర్తుంచుకుంటారు కదా. సో మీరందరూ కూడా మన RRR కలెక్షన్లో పర్చేస్ చేయండి. మీకు స్పెషల్ అండి బ్రదర్స్ అందరికీ కూడా. ఈ RRR కలెక్షన్లో ఈ రాఖీకి కనుక మీరు మా దగ్గర పర్చేస్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ అయితే అందిస్తాము. సో శారీ డీటెయిలింగ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి కంచి పట్టు శారీ అండి. చాలా చాలా యూనిక్గా ఉన్నింది. అండ్ పళ్ళు హెవీ పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. బార్డర్ మనకి కంచి బార్డర్తో ఎలివేట్ అవుతుంది. అండ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ డీటెయిలింగ్తో చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ప్రింట్స్ కూడా ఇవి ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. అండ్ చాలా లైట్ వెయిట్ పళ్ళు మనకి కాంట్రాస్ట్గా ఎలివేట్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్తో రిచ్ లుక్ అనేది ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ కింద నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు లైక్ చేయండి.